జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశం ఒకసారి చూసిలు కదా, ఆంక్షలు లేకుండా పత్తి కొనుగోలు చేయాలి, కపాస్ కిషన్ ఆ యాప్ వాడాలన్న నిబంధనలు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ పత్తి రైతులు రోడ్డెక్కారు. శుక్రవారం అఖిలపక్షం ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా పూర్తి స్థలం హైదరాబాద్ నాగాపూర్కు సంబంధించిన జాతీయ రహదారిని ముట్టడించి వందల మంది రైతులు అంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఆ కదం తొక్కిన కాటన్ రైతులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై కర్షకుల ఆగ్రహం. ఆదిలాబాద్ జిల్లాలో జాతీయ రహదారి దిగ్బంధం, వందల సంఖ్యలో పాల్గొని నిరసన తెలిపిన రైతులు పత్తి కొనుగోళ్లలో ఆంక్షలు ఎత్తివేయాలని డిమాండ్. పత్తి కొనాలని అధికారి కాళ్లపై పడిన అలంపూర్ రైతు ఇక తీరని యూరియా గోస, పాలకుర్తిలో తోపులాట, రుణమాఫీ కాలేదని ఆవేదన, ఆటోపై పోస్టర్, పోడు భూములు లాక్కోవద్దంటూ ఆదివాసుల ధర్నా, అధికారులను నిర్బంధించిన ట్రిపుల్ ఆర్ బాధితులు. సో మొత్తానికి తాము తెచ్చిన తొంభై క్వింటాల పత్తిని కొనుగోలు చేయాలని వేడుకుంటూ శుక్రవారం జడ్చర్లలో సిసిఐ అధికారుల కాలు మొక్కుతున్న అలంపూర్ రైతు మల్లేష్ అంటూ కూడా ఇక్కడ కనబడుతున్నారు. దీనికి ఏం సమాధానం చెప్తారు రాష్ట్ర ప్రభుత్వం? రాష్ట్ర ప్రభుత్వం ఎట్లుందంటే చాలా బాధాకరమైన విషయం ఇది. తెలంగాణ యావత్తు సమాజం కూడా రోధిస్తున్న పరిస్థితి. కండ్లుండి చూడలేకపోతున్న ప్రభుత్వం, చెవులుండి వినలేకపోతున్న ప్రభుత్వం, కనీసం జరుగుతున్న సమస్యల మీద అధికారులతో రివ్యూ కూడా చేయలేకపోతున్నారు. అందుకే అడ్మినిస్ట్రేషన్ రావట్లేదు అని మొదటి నుండి బలంగా వాదించడానికి ఒక బలమైన వాదన కూడా ఇది. అడ్మినిస్ట్రేషన్ రావట్లేదండి, ఇది నిజమండి బాబు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అడ్మినిస్ట్రేషన్ అనేది రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఇన్ని సమస్యల ఒకసారికి ఇది చూడండి. పత్తి కొనాలని అధికారి కాళ్లపై పడిన అలంపూర్ రైతులు, పత్తి మీద పూర్తి స్థాయిలో వ్యవసాయ శాఖకు సంబంధించి ఆ ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది ఏం కథ అని అధికారుల సమీక్ష చేయాలన్నా, యూరియా గోసా పాలకుర్తిలో తోపులాట జరిగింది, దీని గురించి అధికారులకు సంబంధించి జరగాల, రుణమాఫీ కాలేదని ఇప్పటికీ ఆటోల మీద పోస్టర్లు వేస్తున్న దౌర్భాగ్యమైన పరిస్థితి, దాని మీద చర్చ జరగాల, పోడు భూములు లాక్కోవద్దంటూ ఆదివాసులు ధర్నా చేస్తున్న పరిస్థితి, దీని మీద ఆదివాసీ గిరిజన మంత్రులకు సంబంధించి మాట్లాడాలా, అధికారులు నిర్బంధించిన ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ బాధ్యతలకు సంబంధించి ఒక పరిష్కారం చూపించాలనా, ఇప్పటి వరకు కూడా ఏది లేని పరిస్థితిగానే ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు సోమలింగం అనే వెనకట సామెత ఏదైతే ఉందో, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఏదో చేస్తాం ఏదో చేస్తామని చెప్తున్నది తప్ప ప్రభుత్వం చేసేది ఏమీ లేదు. ప్రభుత్వం ఏంది అంటే అగో ఓయమ్మ అరిచేతిలో వైకుంఠాన్ని చూపెట్టడం, అరి అరిచేతిలో ఏదో స్వర్గాన్ని చూపెట్టడం, ఇగో అరిచేతి వాళ్ళది ఇదేంది, ఇది అరిచేయి కదా, వీళ్ళది ఏంది ఇక్కడ పూర్తి స్థాయిలో ఏముంటుంది ఇక్కడ చేయి గుర్తు, చేయి గుర్తు అంటే ఏంది, ఇక్కడ ఏదో స్వర్గలోకం ఏదో లోకం ఉన్నట్టుగా చూపెడితే కానీ వీళ్ళు పెద్ద పొడిచేది ఏముంటుంది, ఏమీ చేయలేరు అనేది అందరికీ తెలిసిన విషయం. ఈ సామెతలు ఈ మాటలు నీ మాటలు తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ప్రజలందరూ మాట్లాడుకున్నారు. గదే జరుగుతుంది, ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఏం చేస్తారు? రైతుల పక్షాన ప్రభుత్వం నిలబడాలి. ఇప్పుడు మంత్రి అక్కడికి వెళ్ళాలి, వీళ్ళ సమస్య ఏందో మాట్లాడ, రైతుల కోసమే కదా ప్రభుత్వం అంటే, రైతుల పక్షాన్ని నిల్చోవాలి, రైతుల పక్షాన్ని నిలబడి కలబడి ప్రజలు ఈ రైతుల కోసమే కదా, ప్రజల కోసమే కదా ప్రభుత్వం అంటే ఏంది, ప్రజల కోసం, ప్రజల యొక్క పూర్తి స్థాయిలో పరిపాలన వ్యవస్థ, ప్రజలకు రక్షణగా వాళ్ళ సమస్యలను పరిష్కరించడానికి, పరిశ్రమల వాళ్ళకు పూర్తిగా కూడా పరిపాలన అందించడానికి ప్రభుత్వం ఉండాలి. ఏం చేస్తున్నది ఇక్కడ? కోడిగుడ్డు మీదే ఈకలు పెట్టుతున్నది. ఇంకేం చేస్తుందండి? అంతకు మించి అంతకు మించి ఏం చేస్తుందండి?
ఇంకా అంతకు మించి ఏం చేస్తుందండి? అంత మించి ఏం చేసే ఆలోచన లేదు కదా. ప్రభుత్వానికి సంబంధించి ఏం చేస్తుంది? అంతకు మించి ఏమీ చేయలేని పరిస్థితి కనబడుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గివే అంశాలు కూడా కనబడ్డ పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం ఏంటంటే నేను పూర్తి స్థాయిలో కూడా ప్రజలందరికీ చెప్పేది ఒకటే అంశం కనబడుతుంది.